కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మెడికల్ కాలేజీలను పీపీపీ ద్వారా లోకేష్ తన బినామీలకు ప్రభుత్వ భూములను అప్పగిస్తూ పేద ప్రజలకు, విద్యార్థులకు వైద్యం, విద్యను దూరం చేస్తున్నారని వైసీపీ జిల్లా అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి మండిపడ్డారు. కర్నూలులో వైసీపీ పంచాయతీరాజ్ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. కూటమి ప్రభుత్వం ఇప్పటికే రెండు లక్షల కోట్లు అప్పు చేసి మెడికల్ కళాశాలల నిర్వహణకు కనీసం ఐదు కోట్లు కూడా పెట్టే పరిస్థితి లేదని చంద్రబాబు చెప్పడం సిగ్గుచేటని మోహన్ రెడ్డి విమర్శించారు. రాజధాని అమరావతి, డేటా సెంటర్ వైజాగ్ అంటూ పేర్లు చెప్పి వేల కోట్లు ఖర్చు చేస్తూ మెడికల్ కళాశాలలను నిర్వీర్యం చేస్తున్నారని ధ్వజమెత్తారు. మెడికల్ కళాశాలల్లో లోకేష్ తన బినామీలకు అప్పగిస్తున్నారని ఆరోపించారు.
భారతదేశంలో ఏ రాష్ట్రంలో తేలినటువంటి పదిహేడు మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ తరఫున తీసుకొని వచ్చి పదిహేడు మెడికల్ కాలేజీలు స్టార్ట్ చేసి ఐదు మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేసి అవి రన్నింగ్లోకి తీసుకొని వచ్చి మళ్ళీ రెండు మెడికల్ కాలేజీ కూడా అబౌట్ స్టార్ట్ ఉన్నాయి. మిగతా పది మెడికల్ కాలేజీలు కూడా ఇంకొక సంవత్సరం టైం ఉంటే కంప్లీట్ అయ్యి గవర్నమెంట్ రన్నింగ్లోకి వచ్చేటివి. అటువంటిది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పన్నెండు మెడికల్ కాలేజీలను కూడా వాళ్ళ బినామీలకు ఇచ్చుకొని దాదాపుగా ఎనిమిది వేల కోట్ల విలువైనటువంటి మెడికల్ కాలేజీల ఆస్తులను లోకేష్ గారు బినామీలను పెట్టుకొని ఆయన దీనిలను సొంతం చేసుకోవాలని ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి ప్రయత్నం. దీన్ని అడ్డుకోవడానికి మేమందరం కూడా ప్రజాభిప్రాయ సేకరణ తీసుకుంటూ ఉన్నాం. కోటి సంతకాలు తీ తీసుకొని గవర్నర్ గారికి సమర్పించాలనేది పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం.